నమస్కారం ప్రజలారా. పవన్ కళ్యాణ్ గారు కూలీలకు, మా పెద్దిరెడ్డి అంకులు మా దగ్గర పనిచేసేటువంటి కూలీలకు ఫారెస్ట్ ల్యాండ్లో అక్కడ ఒక భవనం కట్టేయటం తప్ప, ఆడ ఒక ఇల్లు కట్టేయటం తప్ప అని అడుగుతా ఉన్నాను నేను. ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, పెద్దిరెడ్డి అంకులు అటవీ భూములకు సంబంధించి ఫారెస్ట్ ల్యాండ్లో ఆయన అక్కడ ఒక విలాసవంతమైనటువంటి భవనము, అదేవిధంగా కబ్జా చేసి అక్కడ మామిడి చెట్లు వేసాడని ఆరోపణలు గతంలో నుంచి ఇక్కడ వస్తా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ గారు స్వయంగా హెలికాప్టర్లో కూర్చొని ఆయన ఏ విధంగా సర్వే చేసినాడు, అక్కడ ఎన్ని ఎకరాలకు అక్కడ ఎన్ని ఎకరాల పాటు ఈయన కబ్జా చేశాడు, ఏంది వ్యవహారం అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి పెద్దిరెడ్డి అంకుల్కి అది కావాలా అనుకున్నాడు. మరి కావాలా అనుకుంటే వస్తుంది మన దగ్గరికి అదే కథ. ఏమవుతుంది, అది మన చిత్తూరులో అయిపోయా, అది మన మంగళంపేట, మంగళంపేటలో మనకు రాందా, మనకు జరగందా, మనకు ఏం కావాలంటే అది కదా. ఎవడిదో భూమి, ఎవడి పేరుతోనో డాక్యుమెంట్లు, ఎవడి పేరుతోనో ఏమో ఉంటే మా మనుషులు పోయి ఆడ కూర్చొని షామియానా వేసుకొని బ్రహ్మాండంగా ఆడ నాలుగు టేబుల్లు వేసుకొని బ్రహ్మాండంగా టిఫిన్లు మధ్యాహ్నం భోజనం కూర్చొని ఇది మాదే అని చెప్పి పొద్దున్నే బోర్డు నాటుతారు సార్. మరి మా పెద్దిరెడ్డి అంకుల్ అంటే అట్లా ఉంటుంది చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో కూడా చెప్తున్నాను నేను. ఇప్పుడంటే జిల్లాలో సపరేట్ అయినాయి కదా, కానీ ఉమ్మడి చిత్తూరులో మాకు అడ్డం ఉండేటువంటి వాళ్ళు ఎవరు లేరు. ఏదో పెద్ద ఆయన కావాలనుకున్నాడు, తోసినాడు, అయిపోయింది, ఇల్లు కట్టినాడు. సరే సీమరాజా కూలీలకి ఇల్లు కట్టించినాడు, మరి కూలీలకే అటువంటి భవనం కట్టినాడంటే ఇంకా మీ పెద్దిరెడ్డి ఎటువంటి భవనాల్లో ఉండొచ్చు అని మీరు అనుకోవచ్చు. పెద్దిరెడ్డికి మిథున్ రెడ్డికి ఎటువంటి విలాసవంతమైన భవనం కట్టించినాడో తెలుసు, ఇంకొక కొడుకు ఎటువంటి విలాసవంతమైన భవనం ఉండాదో తెలుసు, పెద్దిరెడ్డి తమ్ముళ్ళు ఎటువంటి విలాసవంతమైన భవనంలో ఉంటారో చూడండి. మరి పెద్దిరెడ్డి ఇంక ఎటువంటి విలాసవంతమైన భవనం ఉంటుందో పక్కన పెట్టండి. వీళ్ళు ఏ కూలీలు అని మీరు అనుకోవచ్చు ప్రజలారా. ఏ కూలీలు అంటే మాకు ఎటు చూసినా శేషాచలం అడవులు ఉన్నాయి పుష్కలంగా, పుష్కలంగా ఎర్రచందనం దొరికేటువంటి ప్రాంతాల్లో మా ఓడు బ్రహ్మాండంగా ఒక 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 భవనాన్ని కట్టాడు. కూలీలు యా యాడికి పోతారు వాళ్ళు? మరి కట్లు కొట్టుకొని వచ్చి, ఎర్ర కట్లు కొట్టుకొని వచ్చి ఎంతమంది ఇప్పుడు ఆ మంగళంపేటలో కూడా చాలామంది పుష్పాలు ఉన్నారు, ఏం ఒకరు ఇద్దరు లేరు, చాలామంది పుష్పాలు ఉన్నారు చిత్తూరు జిల్లాలో. మరి అటువంటి పుష్పాలందరినీ ఒక మీటింగ్ పెట్టి వాడు కూర్చొని మాట్లాడాలంటే మాకు ఏడ ఏడ మా ఇంట్లో పెట్టుకొని ఏమన్నా మాట్లాడేమా, లేకంటే రోడ్డు బడికి పోతా ఏమన్నా మాట్లాడేమా, లేకంటే ఏదన్నా మా వైసీపీ పార్టీ సభ ఏమన్నా ఏర్పాటు చేసి ఏమన్నా ఒక సభ ఏర్పాటు చేసి పుష్పాలతో అందరితో మాట్లాడగలుగుతావా? మరి పుష్పాలతో అందరితో మాట్లాడాలా అంటే ఒక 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 సీక్రెట్ ప్లేస్ ఉండాలి కదా. ఈయన ఇప్పుడు హెలికాప్టర్ వేసుకొని పోయి ఆ అంటే బిల్డింగు, ఆ అంటే మాడి చెట్లు అన్నింటినీ వీడియో తీసుకొని వచ్చి మేము ఏం చేసి చావాలా అంటే మా వాడికి ఎవడు అడ్డం పోయేదానికి ఉండదు. పెద్దిరెడ్డి కావాలనుకున్నాడు, కావాలనుకుంటే వస్తుంది అదే, మనమే దాని దగ్గరికి పోయేదే. ఇప్పుడు ఎక్కడైనా సరే చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి, మా అంకుల్ పెద్దిరెడ్డి గారి చెంచాలు పాలేర్లు ఉండేటువంటి ఏరియాల్లో మాకు ఇది కావాలనుకుంటే కన్నేసినారంటే కబ్జా అయిపోతుంది అంతే. మరే మనం వాళ్ళ దగ్గరికి మా వాళ్ళే మన దగ్గరికి వచ్చేట్టుగా చేసుకుంటాము తప్ప, సరే ఏదో మేమే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాం అనుకొని మరి కబ్జా చేసుకొని మామిడి చెట్లు వేసుకొని పుష్పాలతో అందరితో మీటింగ్ పెడదామని మా అంకుల్ ఏమన్నా అట్ట చేసినాడా? సరే దానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మళ్ళా అధికారులతో కూడా సమీక్ష చేసి వాళ్ళు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది, వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. మరి అటబోయి ఎటబోయి ఏమన్నా మన పుష్పకి ఏమన్నా ఇరుకొచ్చదా ఏంది అనేది మాకు కూడా చాలా బాధాకరంగా ఉండాలి. ఏంటంటే గతంలో చాలా రకాలుగా చాలా ఇదిగా చేసినాం మేము కూడా, మేమేం చేయకుండా ఏమి లేము. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే సరే ఎన్ని చెప్పితే కూడా మాకే బాగుండదు అనుకోండి. మరి అది ఏమి ఇంకా వేరే వాళ్ళకి ఏమన్నా కట్టించినాడా ఏంది అనుకుంటే మనం అధికారంలో ఉంటాం, అందులోనూ ఆ శాఖకు సంబంధించినటువంటి మన ఎవరు మన పెద్దిరెడ్డి అటవీ శాఖకు సంబంధించినటువంటి మంత్రి అయిపోయా, పుష్పాలతో మీటింగ్ పెట్టుకోవాల్సి వచ్చా. అదేవిధంగా మామిడి తోట కూడా వేసినాడు. ఎందుకంటే అక్కడ ఎవరైనా సరే అధికారులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఎవరైనా మన మాట వినుకుంటా ఉంటే ఆ మామిడి చెట్లలోకి తీసుకొని వచ్చి కొద్దిగా ఆయనకు రాగి సంగటి తలకాయ కూర పెట్టి మర్యాదలు చేసి పంపిద్దామని చెప్పేటువంటి ఉద్దేశంతో ఏమైనా సరే ఆడ మామిడితో వేసి ఆడ గెస్ట్ హౌస్ ఒకటి కట్టి ఆ గెస్ట్ హౌస్కి ఈరోజు కూలీలు వచ్చారని చెప్పి, అదే ఆ కూలీలు అంటే ఆ పుష్ప కూలీలే, ఎర్ర కూలీలు, ఎర్ర చందనానికి సంబంధించి ఎవడైతే ఉంటాడో బడే బడే వాళ్ళు ఆ బడే బడే మియాలంతా ఆడికొచ్చి ఆడ కూర్చొని మాట్లాడి ఆ విధంగా చేసినారు. మీరు ఒక మంగళంపేటలో ఉండేటువంటి భూమిని ఒకదాన్నే చూసినారు. మాకు సంబంధించి మాకు ఉండేటువంటి సమాచారం ఏది, మా పెద్దిరెడ్డి అంకుల్ గారు చేసినటువంటి కబ్జాల్లో ఇది చాలా చిన్నదంట, చాలా చిన్నది, చాలా చిన్నదరా ఇది, ఇంకా చాలా చేశాం మనము. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మనం చేసినటువంటి రూడ్ని కాదునైనా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మీకు చెప్తా ఉండా, మా వాడు ఏదో చేసినాడు చేయలేదని మేము అనలేదు. అంటే మీరు ఇప్పుడు అటవీ శాఖ మంత్రిగా ఉన్నారు, ఉన్నప్పటికీ కూడా సరే కూలీలతో ఆడ పెట్టుకొని మీటింగ్ పెట్టుకొని మాట్లాడి మీకేం రోడ్ల మీదకి వచ్చి మాట్లాడాలా, భారీ బహిరంగ సభలు పెట్టే మాట్లాడాలా, లేదంటే ఉంటే ఇంకొకటి అంటే ఇంకొకటి ఇంకొకటి కళ్యాణ మండపాల్లోనూ, లేదంటే పిఎల్ఆర్ కన్వెన్షన్ మాకు కూడా ఉన్నాయి, అక్కడేం పెట్టుకో మాట్లాడాలా మేము. అటవీ శాఖకు సంబంధించి ఫారెస్ట్లోనే ఉంది, మాకు ఎర్రచందనం దొరుకుతుంది కాబట్టి ఆ ఎర్రచందన కూలీలతో మాట్లాడాలని చెప్పి అక్కడ ఒక గెస్ట్ హౌస్ కట్టుకుంటున్న మాట మాట వాస్తవం. అదేవిధంగా నిధులు కూడా ఏదైతే అక్కడికి రోడ్లు వేసామో ఏమి ఈయనేమి సరే ఆ ఎర్ర లెక్కే వచ్చింది, అదేమి ఈయనేమి ఈయనేమి సంపాదించింది ఏం కాదు, ఊరికే వచ్చే లెక్కే. ఆ లెక్కతో ఏమన్నా వేసాడా అంటే అది కూడా లే, ఆ లెక్కతో కూడా వేయకుండా ఆయన ప్రభుత్వానికి సంబంధించి ఏ నిధులైతే ఉన్నాయో ఆ నిధుల్ని వెచ్చించి ఆయన బ్రహ్మాండంగా రోడ్లు వేసుకొని విలాసవంతమైనటువంటి పుష్పాలతో మీటింగ్ పెట్టుకునేదానికి ఒక భవనం కట్టి బయట నుంచి ఆ విధంగా ఉండాలంటే లోపల ఏ విధంగా ఉంటుందో ఆలోచన చేయండి. ఇప్పుడు మీరు ఒకటి ఆలోచన చేయాలండి ప్రజలారా. ఇప్పుడు పెద్దిరెడ్డి గారు, పెద్దిరెడ్డి అంకుల్ అంటే ఎంతో ప్రీతి పాత్రులు మన జగనన్న గారికి. జగనన్నకు ఎన్ని విలాసవంతమైన భవనాలు ఉన్నాయి, ఎన్ని నగరాల్లో ఎన్ని విలాసవంతమైనటువంటి భవనాలు ఉన్నాయి. అదేవిధంగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారికి, మిథున్ రెడ్డికి ఎటువంటి భవనం ఉన్నది, అదేవిధంగా వాళ్ళ తమ్ముడు, వాళ్ళ చిన్నాయన గారు పెద్దిరెడ్డి తమ్ముడికి ఎటువంటి భవనాలు ఉన్నాయి, బ్రహ్మాండంగా భవనాలు ఉన్నాయి, ఏం ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ఆడ ఒకటి కట్టుకున్నాడు తప్ప ఏదో చేయాలని చెప్పి ఆడేమి రియల్ ఎస్టేట్ ఏం చేయడం లేదయ్యా పవన్ కళ్యాణ్ గారు. ఏదో మావాడు ఇష్టపడి ఆశపడి కట్టుకున్నాడు. ఆ కట్టుకున్న దాన్ని మీరు ఈరోజు ఏదో ఓమని రాధాంతరం చేస్తా ఉన్నారు. సరే, ఏది ఏమైనప్పటికీ ఆ ఫారెస్ట్ ల్యాండ్ దుబ్బేయటం తప్పే అని తెలిసినప్పటికీ, ఆ శాఖకు మంత్రిగా ఉన్నప్పటికీ కట్టాడు. ఏమైతుంది ఏమైతుందిరా, మనమే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాం, కావాల్సినంత తొయ్యండి, రాళ్ళు ఉండేది పక్కన పెట్టండి, ఏడైతే మె మెతువుగా మెత్తగా ఉండేటువంటి భూమి ఉంటుందో ఆడికల్లా తోసి మీరు అక్కడికల్లా ప్రహరీ కూడా పెట్టేయండిరా, మళ్ళీ నేను చూసుకుంటానని చెప్పి మా పెద్దిరెడ్డి అంకులు చెప్పటం, మా వాళ్ళు చేయటం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు దాన్నంతా బ్రహ్మాండంగా ఆయన వీడియో తీసి రకరకాలుగా చేస్తున్నారు. మరి రాబోయే రోజుల్లో ఎటువంటి పరిస్థితులు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది అనేది కూడా వేచి చూద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, మన పెద్దిరెడ్డి అంకుల్ గారు కూలీలకు భవనం కట్టేయడం తప్ప అనేది నా యొక్క ప్రశ్న. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.